ఇదిగోండి, చూస్తున్నారు కదండి, ఇది ఈరోజు మనం చేసే స్పెషల్ వీడియో. చూసారా అండి శవాలు ఎలా కాలుతున్నాయో? అంతకుముందు ఏం పేరు, ఏ రాజాభోగం అనుభవించారు, ఎంత ఆనందం అనుభవించారో తెలియదు, కానీ ఈ మంటల్లో ఇలా ఉన్నారు చూసారా అండి. ఇదే కదా జీవితం, దీనికోసమైన ఆరాటం మన జీవితం, దీనికోసమైనా మన పోరాటం. బాబా, ఇది కదా నిజమైన జీవితం. ఆఖరికి మంటల్లో, ఈ కట్టెల్లో ప్రతి ఒక్కరూ ఎంత రాజభోగం అనుభవించినా, ఎంత దారిద్ర్యాన్ని అనుభవించినా ఆఖరికి చివరికి చేరేది చివరి మజిలీ ఇదే కదా. కాటిలో విహారమేందే శాంబ శివునికి, అవ్వ కాటిలో విహారమేందే శాంబ శివునికి, చేతిలో కపాలమేందే శాంబ శివునికి, కడకు వల్ల కాడే కద మీ నివాసము, కడకు వల్ల కాడే కద మీ నివాసము, కపాలమే కదా తుదకు మీ విలాసము. ఒకప్పుడు ఇలా చూడాలంటే చాలా భయమేసేదండి నాకు కూడా. కానీ తర్వాత తర్వాత జీవితంలో అలవాటు పడ్డాక వాస్తవంలో బతకాలి కదా అనిపించింది. అందుకే ఈరోజు కాశీలో harichandra gatలో మీ అందరికీ ఒక వీడియో చూడాలనిపించింది. దీనికోసమే కదా మనం అందరం దెబ్బలాడుకున్న ఈర్ష, అసూయ, ద్వేషం, మోహం, కామం ఇవన్నీ కూడా దీనికోసమేనా? ఆఖరికి ఈ మజిలీకి రావాల్సిందే కదా. మరి ఎందుకు మనలో ఆ యొక్క ఆరాటం, ఆ యొక్క పోరాటం, ఆ యొక్క ఈర్ష, అసూయ, ద్వేషాలు ఏనాటికైనా ఒకనాడు బుగ్గి కావాల్సిందే కదా నిజంగా. చూసారా అండి, ఆ శవం ఉంది, ఆ శవాన్ని ఆ కట్టెలంతా దాని మీద పేల్చి ఎలా చేస్తున్నారో మన ముందే వెలిగిస్తున్నారో చూసారా అండి. మరి ఆయన ఎంత జీవితం అనుభవించింటాడో కదా. చూసారా? ఎవరున్నారు వీళ్ళకి? ఏ చుట్టాలున్నారు? ఏ పక్కాలున్నారు? ఏ డబ్బులు వచ్చినాయి? ఏ మమకారాలు వచ్చాయి? ఏమీ రాలేదు కదా. ఇదే కదా జీవితం. ఈ జీవితాన్ని ప్రతి క్షణం మనం గుర్తుపెట్టుకుంటే మనం ఏ తప్పులు చెయ్యం కదా. ఎందుకంటే ఈ ఎప్పటికైనా సరే ఈ కట్టెలో కాలవలసిందే కదా జీవితం. దీనికోసమైనా మనమంతా మోసం చేస్తాం, ప్రజల్ని మోసం చేస్తాం, దొంగతనాలు చేస్తాం, భార్య బిడ్డలకు అబద్ధాలు చెప్తాం, భర్తకు మోసం చేస్తాం, భార్యకు మోసం చేస్తాం, పిల్లలకు ద్రోహం చేస్తాం, పిల్లలు తల్లిదండ్రులకు ద్రోహం చేస్తారు. ఇదే నాదా జీవితం? ఇదే కదా జీవితం? ఒకసారి చూడండి, ఆ కట్టెల్లో ఎలా బొగ్గైపోతున్నారు, మాడి ఆఖరికి చిదాభస్మం అయిపోతుందండి. ఇది దేనికి పనికి రాకుండా మన శరీరం ఉంది కదా. చూసారా, కాశీలో ఇలా దగ్ధం కావాలంటే కూడా ఎన్నో జన్మల పుణ్యం ఉండి తీరవలసిందేనండి. చూడండి, ఇది శవం అండి. ఆ శవానికి అగ్గిపెట్టి చూడండి, ఎంతమంది దండం పెట్టుకుంటున్నారు, ఎంత నమస్కరించుకుంటున్నారు చూడండి. చాలా అత్యంత అద్భుతం కదా. మనం అన్ని వీడియోలు వేరు, ఇదే అసలైన సత్యం, ఇదే అసలైన జీవితం. దీన్ని ఎప్పుడు మనం ఒక క్షణం కూడా మనం మర్చిపోకూడదండి. అప్పుడు మనకి అవన్నీ ఇది గుర్తు రావాలి. అర్రే Harichandra ఘాట్లో చూసావు కదా ఎలా ఉన్నారు చూసారండి. ఇక్కడ ఎట్లా ఉన్నారంటే ఒక సంతోషం లేదు, అందరూ ఒక విచార వదనంతో ఉన్నారన్నమాట. ఎవరికి వాళ్ళే పట్టనట్లు ఉన్నారు. ఇది కదా జీవితం, ఈ జీవితమేనా అసలైన జీవితం కదా. చూసారండి, కాలకుంటే మళ్ళీ దాంట్లో ఏదో గడ్డి పెట్టి మళ్ళీ ముట్టిస్తున్నారు. ఎంత అనుభవించాడో కదా, ఎన్ని కారులో కదా, ఎన్ని బంగ్లాలో కదా, ఎంతమందిని ఆయన ద్వేషించాడో కదా, ఎంతమందిని ఆయన ప్రేమించాడో కదా, ఎన్ని గుళ్ళో తిరిగాడో కదా, అసలు గుళ్ళు తిరగలేదో కదా. ఏమి చేసినా సరే ఆఖరికి కాశీలో మరణించారంటే ఆయన అదృష్టం ఏమని చెప్పాలి. నిజంగా ఇలా దగ్ధం కావించబడ్డారంటే కాశీలో చాలా అదృష్టం అండి. చూడండి, అప్పటిదాకా ఎన్నో మమకారాలు, పిల్లల్ని వదలలేక, భార్యను వదలలేక, భర్తను వదలలేక, బంధువులు వదలలేక, స్నేహితులు వదలలేక, ఎన్నో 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 కష్టాలు, ఎన్నో బాధలు, మమకారాలు, మమకారాలు. ఏం మమకారాలండి! ఒక్కసారి చూస్తే జీవితం మీద నిజంగా విరక్తి కలుగుతుంది. అంటే దీన్నే శ్మశాన వైరాగ్యం అంటారు. మళ్ళీ మామూలే, బయటికి వెళ్తే అంతా మామూలే కదా. కానీ ఇది మామూలైనా సరే ధర్మంతో బతకాలి, ధర్మంతో ఉండాలి అనే ఆలోచన మొదలైతే చాలా అత్యంత అద్భుతం అండి. ఈరోజు నాకు మన సారు శ్రీనివాస్ గారు, అమ్మా నువ్వు అక్కడ వెళ్ళి ఒక వీడియో తీసి పెట్టమ్మా, అది ఆఖరికి చివరి మజిలీ ప్రతి ఒక్కరికి కూడా ఇలాంటి వీడియో ప్రతి ఒక్కరికి కావాలమ్మా అని చెప్పేసి నన్ను అడిగితే దానికోసం నిజంగా నేను ఎప్పుడూ ఒక శవం దగ్గర వెళ్ళనండి. నాకు అంత భయం అన్నమాట. అలాంటిది అంటే చూడలేను, ఫస్ట్ భయం కంటే కూడా చూడలేను. అలాంటిది ఇంత ధైర్యంగా ఈరోజు ఈ యొక్క కాశీ విశ్వనాథ స్వామి అనుగ్రహంతో ఇక్కడికి వచ్చి ఈ యొక్క Harichandra ఘాట్లోకి వచ్చి ఈ వీడియో తీయడం జరుగుతుందంటే నిజంగా అత్యంత అద్భుతం అండి, చాలా అద్భుతం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనం గుర్తుపెట్టుకొని ఉండాలండి, జీవితంలో గుర్తుపెట్టుకోవాలి. అర్రే ఇదే కదా జీవితం, దీనికోసమే కదా మనం ఇన్ని మోసాలు చేస్తున్నామని ప్రతి క్షణం మనలో గుర్తు రావాలి. ధర్మం ధర్మం గుర్తు రావాలి. ధర్మం ధర్మం ధర్మం. ఆ ధర్మంలో బతికితే నిజంగా చాలా అద్భుతం అండి. లేదంటే ఎప్పుడో ఒకప్పుడు ఇదిగో ఆ కట్టెలు కాలట్లేదు, అయినా సరే దానికి ఎన్ని చేస్తున్నారో కిందంతా పెట్టి ఒక శవాన్ని కట్టెపుల్లలాగా కాలుస్తున్నారండి. అది కదా విచిత్రం కదా, ఒక కట్టెపుల్లను లాగా కాలుస్తున్నారు. మీరు వీళ్ళకి ఏ చుట్టాలు లేరు ఇక్కడ, ఏ బంధువులు లేరు. మరి ఏంటో ఈ విచిత్రమైన జీవితం, చాలా అద్భుతమైన జీవితం అమ్మా ఇది. జై గురుదేవ దత్త.